ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్రబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కళ్యాణదుర్గం భారతీయ జనతా పార్టీ ముప్పూరి దేవరాజ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలలో భాగంగా మొక్కలు నాటి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్డు పంచి ప్రజల ఆశీర్వాదంతో ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో medical officer Prasanna Bharati, BJP assembly convener Muppuri Devaraju, పట్టణ అధ్యక్షులు కె రామకృష్ణ, మండల convener Sudhakar, state council member Y Narasimhamurthy Yadav, senior నాయకులు పాణ్యం రంగనాథ్ శర్మ, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు వై అరుణ యాదవ్, సీనియర్ నాయకులు హనుమంతరాయుడు, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు సాయి కార్తీక్, కార్యదర్శి వనరు స్వామి, గణేష్, సిద్ధ మల్లేష్, వెంకటేశులు, సుధాకర్, విజయమ్మ, నర్సులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మన అమిలినేని సురేంద్రబాబు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు నేడు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున మన కళ్యాణదుర్గం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు బ్రెడ్లు, పండ్లు, పాలు పంచి మన సురేంద్రబాబు గారిని ఆశీర్వదించి నిండు నూరేళ్ళు ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం చెట్లు నాటే కార్యక్రమానికి మరియు రక్తదాన శిబిరానికి వెళ్ళి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఎమ్మెల్యే మన అమిలినేని సురేంద్రబాబు గారికి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలను ఇచ్చి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.